నీవు నాకు రాజా, మరి నేను నీకు రోజా. నీవు నాకు రాజా, మరి నేను నీకు రోజా. నీ చెంత చేరి ఈ వింత నా తంతు చూతువేరా. నీవు నాకు రాజా, మరి నేను నీకు రోజా. మగువ మగువ తేలాలిరా, తేలక నేను పోనురా, తేలక నేను పోనురా. నాడు నేడు నువ్వు నేను చూడరు. హరే కృష్ణ హరే రామ్, హరే కృష్ణ హరే రామ్. దమ్మరదం తుజే రహం బోలగిత. హరే కృష్ణ హరే రామ్, హరే కృష్ణ హరే రామ్. నీకు నాకు జలగతరా, నీ కౌగిలి నా కోట.
నీకు నాకు చలగాటరా, నీ కౌగిలి నా కోటరా, నాడు ఓ నేడు.
अभी अच्छा गाना गाओ।
అచ్చా గానా గావో గోలీ మిఠాయి బాయ్ సంగ గళ్ళు గళ్ళు మన నీ గజ్జల మోత
గల్లు నా మెదడుకు
నా మెదడుకు జిల్ జిల్ జిగేలు వస్తుంది నాకు. సంగు పాడవా పాడు.
ఆడవి.
మాయదారి చిన్నోడు మనసేలాగే సింధు, నా మనసేలాగే సింధు. లగ్గం ఎప్పుడు రా మామ అంటే మాఘమాసం ఎల్లేదాకా మంచి రోజు లేదన్నాడే. ఆగేదట్టాగా అందాక ఏగే దట్టాగా, ఆగేదట్టాగా అందాక ఏగే దట్టాగా. అత్తమ్మ చెప్పవే, పిల్లమ్మ చెప్పవే, పిల్లమ్మ చెప్పవే, అత్తమ్మ చెప్పవే, ఆగే అందాక ఏగే దట్టాగా. మాయదారి చిన్నోడు నా మనసే లాగేసి, మాయదారి నా మనసే లాగేసి, మాఘమాసం లేదాకా మంచి రోజు లేదన్నా. చింత చెట్టెక్కి చిగురులు కోస్తుంటే చిట్టు చిట్టు గాజుల్లో తాను వేస్తుంటే, చింత చెట్టెక్కి చిగురులు కోస్తుంటే చిట్టు చిట్టు గాజుల్లో తాను గప్పున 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 రెండు కళ్ళు మూసిందే, జూమంటూ ప్రాణ తోడేసిందే. ఏందిరా మామ అంటే శివరాత్రి ఎల్లేదాకా మంచి గడియ లేదన్నాడే. అందాక ఏగే దట్టగా, ఆగే దట్టాగా, అందాక ఏగే దట్టాగా. మాయదారి చిన్నాడు నా మనసే లాగే, మాయదారి చిన్నాడు నా మనసే లాగే. మాఘమాసం ఎల్లేదా మంచి రోజు.
నీటి చెరువుల్లోనే ఈదులాడుతుంటే, నీటి బుడగల్లోనే తేలి తేలిపోతుంటే, నీటి చెరువుల్లోనే ఈదులాడుతుంటే, నీటి బుడగల్లోన తేలి తేలిపో కబుక్కున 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 గొంతుకైనా మోసిందే జూమంటూ తాళం. ఏంద్రా బావా అంటే సంకురాత్రి ఎల్లేదాకా శుభగడియ లేదన్నాడే. చెప్పవే చెప్పవే అత్తమ్మ మాయదారి చిన్నాడు నా మనసే లాగే, మాయదారి చిన్నాడు నా మనసే లాగే, మాట మాట మంచి రోజు లేదు.
సలాం అలైకుం ఫకీర్ సాబ్, సలాం అలైకుం.
ఆగక్కడ. ఎవరు నువ్వు?
మనిషిని
ఎందుకు వచ్చావు?
ఒక అందుకొచ్చాను,
ఎలా వచ్చావు?
నడిచి వచ్చాను,
ఎవరు పంపారు?
నేనే వచ్చాను.
ఇది ఫకీరు తోడని తెలియదు. ఎవరక్కడ పహారాలు తాగి నిద్రపోతున్నారా? తాగుబోతు ఎదవలు. పో, ఈ తోటలోకి ఏ మనిషి ప్రవేశించరాదు. వెళ్ళు, వెళ్ళిపో.
అయితే మీరు మనుషులు కాదన్నమాట.
చుప్! అధిక ప్రసంగి, అది నీకు అనవసరం. వెళుతావా లేక రాయి చేయమంటావా?
అరే ఆగండి, నేను రాయకపోతే మళ్ళీ మీకు పులహారాలు.
పులహారాలా?
చిత్తం, నేను పూలహారాలు తెచ్చాను మీకోసం. నేను తంబళ్ళ పెద్ద మనవణ్ణి, తంబళ్ళ వీరయ్య అంటారు.
ఏది తంబెళ్ళ పెద్ద మనవడువా? అదేది నిన్నెందుకు పంపింది?
ఈరోజు కొంచెం సుస్థిగా ఉండి నన్ను పంపింది.
దాని
రేపొచ్చి తమ దర్శనం చేసుకుంటానని క్షమాపణ కోరమన్నది.
ముఖం నక్క చిత్తుల ముండ
అవునండి,
చిత్తం చిత్తం,
మరీ భయం.
మరీ భయం తీరిపోతుంది.
అంతేనండి.
నీ నీ పేరే
నీ పేరేమన్నావా వీరయ్య?
మీరు అన్నదే అన్నానండి.
ఏమన్నాను?
వీరయ్య అన్నారు కదండి.
ఓహో, అదే నీ పేరు.
అవునండి.
ఏవి?
ఏ విహారాలు?
ఇదిగోనండి.
చూడండి పారుషా గారు, ఈరోజు హారాలు జిగాలు మరి జిగజగలాడిపోతున్నాయి. మా అవ్వ సుస్థిగా పడుతుంది కదండి, నన్నే కట్టేమన్నది.
ఈ హారాలు నువ్వే కట్టావా?
చిత్తం, నేనంటే నేనే పారుషా గారు. పూచిన సొగసైన పూలములను వచ్చి కమనీయమౌ సరలు గట్టగలను. శ్రవణ సుఖంబుగా యంత్రగాత్రములచే సరసమౌగానంబు గలుపగలను. నవరసోపేతమై నయన పర్వము గల్పు మంచు చిత్రములను నిర్మించగలను. కడుగుంగ పొసగి రసికులమై మరపించు. నృత్య భంగిమలను చూపించగలను. మరియు లోబడనట్టి కోమలాంగులనే తెంచి గుణముగా అరులు గొలుపునటుల చేయంగలాగా నిక్కంబుగాను మదిని నా మాట నమ్ముమో మంత్రశాలి.
శబాస్ వీరయ్య శబాస్. ఈ ఇంత పనితనంలో ఆ ముసలముండ ఎప్పుడూ హారాలు కట్టి తెచ్చిన పాపానే పోలేదు.
ఇవేం చూశారు? ఇవన్నీ 2 నిమిషాల్లో తయారు చేశాను. ఇక ఒక రోజంతా ఎవరితో చూడండి. ఇక ఆ హారాన్ని చూశారంటే గిర్రున గింగిరాలు తిరిగి పడిపోవాలి.
అలాగా
తిన్నగా అంటారేటండి, నా చేతుల్లో కట్టిన హారాన్ని మీ కంఠాన్ని అలంకరించుకొని ఆపాదమస్తకం జరీ దుస్తులు వేసుకొని అలా అలా టీవీగా అలా నడిచి వస్తున్నారంటే ఇక చూడండి పారుషా గారు, ఆ తరుణంలో మిమ్మల్ని ఏ ఆడది చూసినా సరే అలా అలా కుక్కలా వెంటపడి
చూడు వీరయ్య, ఈ హారాలు
ఈ హారాలు కట్టిన
ఈ హారాలు కట్టిన నీ మృదు వస్త్రాలతోటి ఆ పానీయం ఇందులో పోయవయ్యా.
పావనమైనది మధుపానీయము మృదముతో తాగుము మధురమును. పావనమైనది మధుపానీయము ముదముతో తాగుము మధురమును.
పావనమైనది. మది గల కలతలో తీర్చుటకు, మది బ్రహ్మానము చేయుటకు, మది గల కలతలో తీర్చుటకు, మది బ్రహ్మానము చేయుటకు, ఆనంద డోలికల మోగుటకు, అమరవాహినిలో తేగుటకు, ఆనంద డోలికల మోగుటకు, అమరవాహినిలో తేగుటకు, పావనమైనది మధుపానీయము ముదముతో త్రాగుము మధురమును పావనమైనది.
చూడు పిచ్చి వీరయ్య, ఇన్ని దినాలు నువ్వు ఎక్కడికి పోయావా? ఇంతకుముందు నువ్వు నాకు కనిపించుంటే నాకు నిన్ను బంగారంతో అభిషేకించేవాడిని.
చిత్తం చిత్తం తమదయ.
చూడు వీరయ్య, రేపటి నుంచి నువ్వే హారాలు కట్టి తెస్తూ ఉండు, నీకు డబ్బు ఇస్తూ ఉంటాను. ఎంత డబ్బు కావాలన్నా దివానానికి ఇయ్యమని పరమానా జారీ చేస్తాను.
ఎంత మాట అన్నారు! మీరు చెప్పడమో నేను కాదనడమోనా? కావలిస్తే ప్రతిరోజు ఇక్కడే కూర్చొని హారాలు హారాలు తయారు చేసి వెళుతూ ఉంటాను.
అమ్మమ్మమ్మమ్మ, అక్కర్లేదులే, మీ అవ్వ దగ్గరే ఉండి నువ్వు కట్టి తెస్తూ ఉండు, నీకు డబ్బులు అక్కడికి పంపే ఏర్పాటే చేస్తా.
కానీ
ఏమో వీరయ్య సందేహిస్తున్నావు, చెప్పు
నాదొక చిన్న కోరిక తీరుస్తారా?
చెప్పు చెప్పు.
ఏమీ లేదు, చాలా దినాల నుండి ఆ కోట లోపలికి వెళ్ళి ఆ శిల్పాలు చూడాలని ఆశగా ఉంది. తమరు అనుగ్రహిస్తే.
హర హర వీరయ్య, ఆ తోటలోకి ఏ మనిషి ప్రవేశించరాదు. అక్కడ భూత పేద పిశాచాలుంటాయి, అవి అమాంతం మనుషుల్ని మింగివేస్తాయి. పాపం వెన్నపూస లాంటి పిల్లవాడివి, మీ అమ్మకి నువ్వు ఒక్కడవేనేమో.
నాకేం భయం లేదు, ఆ పిశాచాలతో పోట్లాడమన్నా తయారే.
వద్దు వీరయ్య, అవి అమాంతం మనుషులు మింగివేస్తాయి.
నేను మీ వాడినని తెలుసుకోవడం మింగి వేస్తాయా? అయితే వాటికి మీరంటే లెక్కలేదన్నమాట. త్రిలోకతీక మాయాజాల విద్యాపారంగతులైన మాయల ఫకీర్ పారుషా గారి పూలహారాలు కట్టి తెచ్చే తంబళ్ళ వీరయ్యనేమిటి? ఇక్కడున్న పిశాచాలు మింగివేయడం ఏమిటి? పోనివ్వండి, అంతగా మీకు ఇష్టం లేకపోతే వెళ్తానులేండి. ఈరోజు సాయంకాలమే మా అవ్వనాడికి మా ఊరికి వెళ్ళిపోతాను.
ఆగు వీరయ్య ఆగు, కోపం వచ్చిందా?
సరే సరే వెళ్ళు, కానీ అక్కడ ఎవరైనా ఆడవాళ్ళు కనిపిస్తే?
ఆడవారా? ఛీ, ఆ జాతే నాకు గిట్టదు. పైగా వాళ్ళంటే నాకు భయం కూడాను.
వాళ్ళతో నువ్వు ఒక్క మాట కూడా మాట్లాడకూడదు.
చిత్తం, నా పనేమిటో నేనేమిటో అంతే.
సరే ఇక వెళ్ళు వెళ్ళు. ఆగు వీరయ్య ఆగు. అక్కడ ఉన్న భూత పేద పిశాసాలు చూసి నువ్వు భయపడిపోతావు. ఇగో నీకు మట్టి మంత్రించి పెడుతున్నాను. ఓ వెళ్ళు వీరయ్య, వెళ్ళిరా.
ఆహా, నా మీద మీకెంత దయండి.
ఇప్పుడే నా నాగు దగ్గరికి వెళ్ళి ఈ ఆరాలు చూపుతాను. ఇప్పటికైనా నాకు ద్రాసోహమని తన శరీరాన్ని నాకు అర్పితం చేస్తుందో లేక ఆ చీకటి గదిలోనే కృంగి కృషించి చావాలని కోరుకుంటుందో ఈ రోజే తెలుసుకుంటాను. ఈ రోజే.